చెప్పు యువరాజ్, ఆ మంత్రసాని మనల్ని బంధించినప్పుడు నా వెనుక బాయ్ ఉన్నాడు అని చెప్పావు కదా, మరి ఆ బాయ్ ఎవరో చెప్తావా లేదా అని నిషి అడగటంతో, చూడు నిష్కా, మా ఫ్రెండుని మా బ్యాచ్లో అందరూ కూడా బాయ్ అనే పిలుస్తూ ఉంటారు. మనల్ని బంధించినప్పుడు మా అక్కుంది, మా వెనకాల మా నాన్న ఉన్నాడు అని చెప్తే వాళ్ళు వదిలిపెడతారా? వదిలిపెట్టరు కదా, అందుకే నేను అలా చెప్పాను. నువ్వు ప్రతి దానికి కూడా నన్ను ప్రశ్నించకు అని యువరాజ్ వెళ్తాడు. అయ్యో, అనవసరంగా ఈయనకి కోపం తెప్పించినట్లున్నానే, నేను అనవసరంగా అడిగినట్లు ఉన్నాను, అడగపోయి ఉండాల్సింది అని నిషి అనుకుంటూ ఉంటుంది. తర్వాత సాధు నాయక్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో జై హింద్ చెప్పండి సార్ అని జేడీకేడి మాట్లాడుతూ ఉంటారు. ప్రొఫెసర్ సుందరం నీకు ఐడియా ఉన్నారా అని అడగటంతో ఆయన మా మామయ్య గారి ఫ్రెండ్, ఇందాకే వచ్చి మాట్లాడి వెళ్ళారు, ఆయన నీటితో నడిచే ఏదో ఒక వాహనాన్ని కనిపెట్టారంట అని దాత్రి చెప్పటంతో, అదే ఇప్పుడు మీరు చేయవలసిన ఆపరేషన్, అది రేపు ఆడిటోరియంలో మొత్తం కూడా ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. మీనన్ దానిని కొట్టేయాలని ట్రై చేస్తున్నారు కాబట్టి మీరు చాలా కేరింగ్గా ఉండి దీనిని సాధించాలి, అది ఎటు పోకుండా కాపాడాలి అని చెప్పటంతో, అలాగే సార్, మన దేశ సంపదని ఎవరైనా కొట్టేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా, నేను కాపాడుతాను అని దాత్రి కేదార్ చెప్తారు. తర్వాత రోజు జేడీకేడి బయలుదేరి ఆ ఫంక్షన్ దగ్గరికి వచ్చేస్తారు. అయితే మీనన్ మనుషులు ఆల్రెడీ అక్కడ కాపు కాస్తూ ఉంటారు. ఒకరేమో ఐరన్ చేస్తున్నట్లు, ఇంకొకరేమో కరెంటు పోల్ ఎక్కేసి రిపేర్ చేస్తున్నట్లు, ఇంకొకతను స్కూటీకి పంచర్ వేస్తూ, ఇంకొకరైతే తుడుస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. అప్పుడే జేడీకేడి కిరణ్ రమ్య వాళ్ళు అక్కడ దిగేసి, చూడు కేడి, ఇక్కడ ఉన్న వాళ్ళనందరినీ గమనిస్తున్నావా, మీనన్ మనకంటే ఒక మెట్టు ముందుగా ఉండేసి ఇక్కడ తన మనుషుల్ని ఎలా దింపేశారు అని జేడి చెప్పటంతో, అవును వీళ్ళు బాగా నటిస్తున్నారు కదా అని కేదార్ చెప్తాడు. వాడేమో బొగ్గులు లేకుండానే ఐరన్ చేస్తున్నాడు, వాడేమో పోలు ఎక్కి ఏ వైర్ కట్ చేయాలో అర్థం కాక దిక్కులు చూస్తున్నాడు, వీడేమో ఎవరో బైకుని ఎలా తుడుస్తున్నారో చూడు, అసలు పంచరే లేని బైకుకి వీడేమో పంచర్ వేస్తున్నాడు అని జేడి చెప్తుంటే, అవును వీళ్ళనందరినీ ఇలా కాపుగా పెట్టేశాడు కదా, మరి మనకంటే ముందుగానే వీళ్ళంతా వచ్చేశారు, కానీ నేరుగా లోపలికి వెళ్ళి ప్రొఫెసర్ గారిని ఎందుకు కిడ్నాప్ చేయలేదంటావు జేడి అని కేదార్ అడగటంతో, ఎందుకంటే కిడ్నాప్ చేయటం అతని ఉద్దేశం అయి ఉండదు, ఇప్పుడు ఆ ప్రొఫెసర్ గారు మన దగ్గర ఉండగా ప్రొఫెసర్ గారిని తీసుకువెళ్ళి అతని దగ్గర ఉన్న ప్రాజెక్టుని తన సొంతం చేసుకొని పేటెంట్ హక్కుల్ని కూడా ప్రొఫెసర్ గారి చేతే తనకు వచ్చేలా చేసుకోవటమే మీనన్ ప్లాన్ అనుకుంటా అని జేడీ చెప్తుంది. మనకంటే ఒక అడుగు ముందు ఉండి మనల్ని గెలవాలని చూస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రొఫెసర్ గారిని మీనన్ చేతికి వెళ్ళనివ్వకూడదు అని జేడీ చెప్తే అలాగేనని కేడీ అంటాడు. నా గెస్ కనుక కరెక్ట్ అయితే మీనన్ మనల్ని ఎక్కడో ఒకరి దగ్గర నుంచి ఇప్పుడు మనల్ని చూస్తూనే ఉంటాడు అని జేడీ చెప్తుంటే, దూరంగా ఉన్న అపార్ట్మెంట్ పై అంతస్తు దగ్గర నుంచి మీనన్ జేడీ కేడీల్ని చూస్తూ ఉంటాడు. నాకు తెలుసు జేడీ, నేను ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసినా కూడా నువ్వు అవన్నీ ఊహించి నన్ను దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తావని నాకు తెలుసు. కానీ ఈసారి నా ప్లాన్ వేరే, నువ్వు ఊహించిందైతే కానే కాదు. ఈసారి ఖచ్చితంగా నీపై నేను గెలిచే తీరుతాను. నేను నా తమ్ముణ్ణి పోగొట్టుకున్నాను, ఈసారి మాత్రం నేనే గెలుస్తాను, చూస్తూ ఉండు అని మీనన్ అనుకుంటూ ఉంటే ఎప్పటికీ మనకంటే పైన ఉండాలని మీనన్ అనుకుంటూ ఉన్నానని కూడా అనుకుంటూ ఉంటాడు. అదే భ్రమలో ఉన్న మీనన్ని ఖచ్చితంగా ఈసారి మనం పట్టుకొని జైలు ఊచలనైతే లెక్క పెట్టిద్దాము అని పదండి వెళ్దాం అని జేడీ చెప్తుంది. చూడు జేడి, ఈసారి నిన్ను చంపైనా సరే ఆ ప్రొఫెసర్ని తీసుకువెళ్తాను అని అంటూ వెంటనే అక్కడ కాపలా కాస్తున్న రౌడీలకి ఫోన్ చేస్తాడు. రే నువ్వేంట్రా పంచరే లేని బైకుకి పంచర్ వేస్తున్నావు, నువ్వేంట్రా బొగ్గులు లేకుండా ఐరన్ చేస్తున్నావు, అసలు నువ్వు కేబుల్ వైర్ కట్ చేస్తున్నావా, ఆడుకుంటున్నావా వెదవల్లారా, మిమ్మల్ని జేడి చూసే వెళ్ళింది. నేను చెప్పగానే మీరు ఆ ప్రొఫెసర్ని కిడ్నాప్ చేసి తీసుకువచ్చేయండి. జేడి చూస్తూ ఉండు, ఈసారి నేను వేసిన ప్లాన్లో నువ్వు అభిమన్యుడివి ఎలా చిక్కుకుపోతావో చూస్తూ ఉండు అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. జేడీకేడి ప్రొఫెసర్ వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళగానే రెండు ఆఫీసర్ ఏంటి ఇలా వచ్చారు అని ప్రొఫెసర్ సుందరం జేడీకేడీలని పోలీసుల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. చూడండి సార్, మీరు వాటర్తో నడిచే ఒక వెహికల్ని కనిపెట్టారు, దానిని దొంగిలించడానికి మీనన్ ప్లాన్ చేస్తున్నారు, ఇదంతా మీకు అర్థమయ్యేలా చెప్తాను అని కిటికీ దగ్గరికి తీసుకువచ్చి ఆ ఐరన్ చేసే అతను రోజు మీ దగ్గరే ఉంటారా అని అడగటంతో లేదు ఇప్పుడే కొత్తగా చూస్తున్నాను అని అతను చెప్తాడు. అదిగో అక్కడ కరెంట్ వైర్ కట్ చేస్తున్న అతను ఇంకొకతను బైకుకు పంచర్ వేస్తున్నట్లు నటిస్తున్నారే, వాళ్ళంతా కూడా మీనన్ మనుషులు, మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళటానికే వాళ్ళంతా ఇక్కడికి వచ్చారు అని చెప్పటంతో నేను నా దేశం కోసం ఏదో ఒకటి కనిపెడదామని దీనిని కనిపెట్టాను, ఈరోజు నేను ప్రెజెంటేషన్ ఇవ్వాలి, మరి ఎలా నేను వెళ్ళటం అని అతను అనడంతో సార్ అందుకు మేము ఒక అరేంజ్ చేశాము, ఇప్పుడు ముందు నుండి వెళ్తే మిమ్మల్ని ఖచ్చితంగా కిడ్నాప్ చేయటానికి వాళ్ళు ప్రయత్నిస్తారు కాబట్టి మేము మీ ఇంటి బ్యాక్ డోర్ గుండా వెళ్ళటానికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తున్నాము. బ్యాక్ డోర్లో మేము పెళ్లి కార్ని ఒకటి సిద్ధం చేసి ఉంచాము, దాంట్లో మిమ్మల్ని తీసుకువెళ్తాము, మీతో పాటి మా టీం మెంబర్లు కిరణ్ రమ్య వాళ్ళు వస్తారు అని జేడీ చెప్పటంతో సరే నేను బ్యాక్ డోర్ గుండా వెళ్ళిపోతాను, మరి ఫ్రంట్ డోర్ గుండా నేను బయటికి రాలేదని మీనన్ కాపు కాసిన వాళ్ళు మీనన్కి చెప్తారు కదా, అప్పుడు ఎలా అని ప్రొఫెసర్ సుందరం ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడే ఒకతను బ్లూ కలర్ కర్రల బ్యాగు పట్టుకొని ప్రొఫెసర్ సుందరం ఇంట్లోకి వస్తూ ఉంటే దేవా చూసేసి బాయ్ ఎవరో లోపలికి వెళ్తున్నారు అని చెప్తూ ఉంటాడు. వెంటనే మీనన్ చూసేసి ఎవరతను సర్వెంటా అని అనుకుంటూ ఉంటాడు. సార్ మీరు అడిగిన దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే మీరు బ్యాక్ డోర్ గుండా వెళ్తాను, ఫ్రంట్ డోర్ గుండా మీరే వెళ్తున్నట్లుగా ఇదిగో మా మనిషిని మీకులాగా కోటు డ్రెస్అప్ చేసేసి తీసుకువెళ్తాము. అప్పుడు ఇక్కడి నుంచి వెళ్తున్నది మీరే అనుకొని ఇతన్ని వాళ్ళు పట్టుకోవటానికి ప్రయత్నిస్తారు. మీరేమో సేఫ్గా బ్యాక్ డోర్ గుండా ఆడిటోరియం చేరేసుకుంటారు అని దాత్రి ప్లాన్ చెప్తుంది. ఇతను ఖచ్చితంగా సర్వెంటే అని మీనన్ అనుకుంటున్న మనిషికే ప్రొఫెసర్ సుందరం లాగా గెటప్ వేసేసి ముందు నుండి తీసుకువెళ్తూ ఉంటారు. ఓకే సార్, నేను చెప్పింది గుర్తుంది కదా, కిరణ్ రమ్య ప్రొఫెసర్ సుందరం గారిని జాగ్రత్తగా తీసుకురండి అని జేడీ చెప్తుంది. రాము నువ్వు తల దించుకొనిరా, మీనన్కి ఎలాంటి అనుమానం రాకూడదు, ఎందుకంటే దూరం నుంచి మనల్ని గమనిస్తూ ఉంటారు కదా అని జేడీ చెప్పడంతో అవును వాడు ఎక్కడి నుంచి చూస్తున్నాడో కూడా మనకు తెలియదు కదా అని కేదార్ అంటాడు. అలా ప్రొఫెసర్ సుందరం లాగా రాము అనే అతను కోట్ వేసుకొని తల దించుకొని వస్తూ ఉంటే జేడీకేడి అతనికి అడ్డుగా ముందు నడుస్తూ ఉంటారు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న మీనన్ అయితే వీళ్ళేంటి ఆ ప్రొఫెసర్కి ఇలా అడ్డుగా నడుస్తున్నారు, కొంపతీసి ఇక్కడే వాణ్ణి చంపేస్తానని ఇలా భయపడుతున్నట్లున్నారు పిచ్చి మొహాలు, కానీ నేను ఇక్కడ చంపను కదా అని మీనన్ అనుకుంటూ అక్కడ ప్రొఫెసర్ సుందరము అవునా కాదా అని కూడా సరిగ్గా తెలియకుండా జేడీకేడి కారులో ఎక్కించేసుకుంటారు. రే వాళ్ళు బయలుదేరుతున్నారు, మీరు కూడా ఫాలో అవ్వండి అని మీనన్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటంతో రౌడీలు వెనకాల కారులో బయలుదేరుతూ ఉంటారు. డెకరేషన్ చేసిన పెళ్లి కారులో కిరణ్ రమ్య ప్రొఫెసర్ సుందరాన్ని వెనక డోర్ వైపు నుంచి తీసుకెళ్ళిపోతారు. కేడి మన ప్లాన్ ఏ వర్కౌట్ అయ్యింది, నలుగురే ఉన్నారు కాబట్టి రెండు నిమిషాల్లో మనం పూర్తి చేసేసుకోవచ్చు, తర్వాత బయలుదేరచ్చు అని జేడీకేడి మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే మీనన్ యువరాజ్కి ఫోన్ చేస్తాడు. జేడీకేడి వస్తున్నారు, వాళ్ళని మన వాళ్ళు డైవర్ట్ చేసేస్తారు, నువ్వు ఈ లోపల వెళ్ళి ప్రొఫెసర్ సుందరం సంగతి చూసేసేయ్, వాడి ప్రాణాలు తీసేవు, వాడి దగ్గర ఉన్న డేటా మనకు ముఖ్యం తెలుసు కదా అని చెప్పడంతో అలాగే బాయ్ మొత్తం నేను చూసుకుంటాను, దీంతో నా లైఫ్ సెటిల్ అవుతుందంటే నేను చేయకుండా ఎలా ఉంటాను, ఇప్పుడే బయలుదేరుతున్నా అని యువరాజ్ చెప్తాడు. జేడీకేడి మీ వెనకాల వస్తున్నది నలుగురు మాత్రమే అని అనుకుంటున్నారు కదా, కాదు యువరాజ్ కూడా వస్తున్నాడు, యువరాజ్ వస్తున్నాడు, హార్డ్ డిస్క్ తెస్తున్నాడు అని మీనన్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. తర్వాత రౌడీలు జేడీకేడి కారుకి వాళ్ళ కార్ని అడ్డుగా పెట్టేస్తారు. చూడండి రాముగారు, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కిందికి దిగకూడదు, ఇక్కడ ప్రొఫెసర్ సుందరమే ఉన్నారని వాళ్ళు అనుకోవాలి అని జేడీకేడి చెప్తూ పద కేడి మనం వాళ్ళ సంగతి చూద్దాము అని రౌడీల్ని చితక్కొట్టడానికి జేడీకేడి కారు దిగుతూ ఉంటారు. ఇంకోవైపు యువరాజు బయలుదేరుతూ ఉంటాడు.